లోక్సభలో వర్షాకాల సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు పైన కూడా చర్చ జోరుగా నడుస్తుంది. అధికార పార్టీపై ప్రతిపక్ష ఎంపీలు ప్రశ్నలు వేస్తున్నారు. కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ నేడు లోక్సభలో వాయిదా తీర్మానం నోటీసు ఇచ్చారు. చైనాతో సరిహద్దు పరిస్థితి, భారీ వాణిజ్య లోటుపై చర్చించాలని కోరారు. ఇదిలా ఉండగా లోక్సభలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. Lok Sabha Speaker Om Birla ఒక మంత్రిపై మాత్రమే ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజానికి పార్లమెంటు కార్యకలాపాలు జరుగుతున్న సమయంలో ఒక మంత్రి తన జేబులో చేతులు పెట్టుకుని పార్లమెంటుకు వచ్చారు. ఈ విషయంపై స్పీకర్ ఓం బిర్లా మండిపడ్డారు. ఓం బిర్లా తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ, మంత్రి మీ చేతులు మీ జేబులో పెట్టుకుని సభకు రావద్దంటూ పిలుపునిచ్చారు. ముందుగా గౌరవనీయులైన సభ్యులారా, మీ జేబులో చేతులు పెట్టుకుని ఈ సభకు రావద్దని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నానంటూ పేర్కొన్నారు. కాగా గురువారం బడ్జెట్పై చర్చ సందర్భంగా ఉభయ సభల్లో తీవ్ర రసాభాస జరిగింది. రాజ్యసభలో ప్రశ్నోత్తరాల సమయంలో విపక్ష నేతలు వాకౌట్ కూడా చేశారు. పంజాబ్ మాజీ సీఎం చరణ్జిత్ సింగ్ చన్నీ, బీజేపీ నేత రవ్నీత్ సింగ్ బిట్టు మధ్య లోక్సభలో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. సభలో ఇరువురు నేతలు వాగ్వాదానికి దిగారు. అదే సమయంలో ద్రవ్యోల్బణం అంశంపై ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ రాఘవ్ చద్దా రాజ్యసభలో ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. భారత్లో ఇంగ్లాండ్లో పన్నులు తీసుకుంటున్నారని, అయితే సోమాలియా తరహాలో సేవలు అందిస్తున్నారని చద్దా ఎద్దేవా చేశారు.